చెప్పాలంటే కాలం పాఠం నేర్పుతుంది అంటారు. ఆ పాఠాలు నేర్చుకున్న తర్వాత ఒక సిస్టమ్ తయారవుతుంది. తెలుగుదేశం పార్టీ పుట్టగానే చాలా సమస్యలు ఫేస్ చేసింది, మంచి దూకుడు మీద వచ్చేసింది.
యెస్. హ్మ్.
కానీ ఫేస్ చేసిన సమస్య ఏంటి?
అవును.
నాదెళ్ల భాస్కర్ ఎఫెక్టు, ఆ తర్వాత జరిగినటువంటిది స్వయంగా ఎన్టీ రామారావు ఓటమి పాలవడం తర్వాత రోజుల్లో, ఇవన్నీ జరిగినాయి కదా.
హ్మ్. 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 అవును.
ఎందుకని? సంస్థాగత నిర్మాణం అన్నది లేకపోవడం.
హ్మ్.
ఆ సంస్థాగత నిర్మాణం లేకపోవడం అన్నటువంటి పాయింట్ని చాలా సీరియస్గా తీసుకుని వెళ్ళింది ఎవరు అప్పుడు? చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయనకి కాంగ్రెస్ పార్టీ నుంచి రావడం వల్ల సంస్థాగత నిర్మాణం తెలుసు బాగా. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా చాలా పవర్ఫుల్గా ఉండేది. బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
ఆ వ్యవస్థ తెలుగుదేశంలో లేకపోవడం వలన దెబ్బతింటున్నాం అన్నటువంటి విషయాన్ని గ్రహించిన చంద్రబాబు ఆల్రెడీ కాంగ్రెస్ పని అయిపోయేటప్పటికి తెలుగుదేశం పార్టీలో చేరి ఆ రోజున చేసింది కర్షక పరిషత్ హెడ్ కిందన జాగ్రత్తగా ఆ పేరుతో సంస్థాగత అంటే అదేమో ప్రొవిజనల్గా ఒక పోస్టు అంటే ప్రోటోకాల్ ప్రకారం, at the same time party సంస్థాగత నిర్మాణం మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన తయారు చేసిన వ్యవస్థ ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీకి లైఫ్.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుని గద్దె దించిన తన వెనకాల పార్టీ ఉందన్న ఇవాళ రోజున అదే తెలుగుదేశం పార్టీ ఇన్ని రోజుల పాటు సస్టైన్ అయ్యిందన్న అనేక సంక్షోభాలు ఎదుర్కొని ఓన్లీ Because of that.
హ్మ్. హ్మ్.
అది మొదట తిన్న దెబ్బలతో నేర్చుకున్న పాఠం. ఇప్పుడు ఎన్టీ రామారావు బతికున్నప్పుడే కదా రేణుకా చౌదరి కూడా ఎదురు తిరిగింది, వాళ్ళ గ్రూప్గా ఎదురు తిరిగింది. ఎన్టీఆర్ బతికున్నప్పుడే కదా నాదెళ్ల భాస్కరరావు గొడవ దిగింది. ఇవన్నీ కూడా.